OmnamahShivaya. ఈరోజు KarthikaMasam మూడవ రోజు Parayanam. ఈరోజు మనం దేవదత్తుని గురించి అలాగే లుబ్ధ వితంతువు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గణపతిని ప్రార్థన చేసుకొని కథ చెప్పుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓ శివధనుస్సంపన్న జనక మహారాజా, శ్రద్ధగా విను. మనం చేసిన పాపాలన్నింటినీ నశింపజేయగల శక్తి ఒక్క కార్తీక మాస వ్రతానికే ఉంది. అలాగే విష్ణు సన్నిధిలో ఎవరైతే భగవద్గీత Parayanam చేస్తారో వారి పాపాలన్నీ పాము కుబుసము వదిలినట్లు వదిలిపోతాయి. అందువలన 10, 11 అధ్యాయాలు పారాయణ చేసిన వారు వైకుంఠానికి క్షేత్రపాలకులు అవుతారు. తులసీ దళాలతో కానీ తెలుపు లేదా నలుపు గన్నేరు పువ్వులతో కానీ విష్ణువును పూజిస్తే వైకుంఠానికి వెళ్ళి విష్ణువుతో సమభోగం అనుభవిస్తారు. హరిహరులెవరి సన్నిధిలోనైనా సరే ఏ పురాణాన్ని ప్రవచించినా అన్ని కర్మబంధముల నుండి విముక్తి పొందుతారు. యః కార్తీకే సితే వనభోజనమాచరేత్ సయాతి వైష్ణవం ధామ సర్వపాపైః ప్రముచ్యతే. కార్తీక మాస శుక్లపక్షంలో వనభోజనం చేసిన వారు పాప విముక్తులై విష్ణుధామాన్ని చేరుకుంటారు. మహారాజా, ఉసిరి చెట్టు ఉన్న తోటలోనే వనభోజనం ఏర్పాటు చేసుకోవాలి. ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామమును ఉంచి గంధము, పుష్పములు, అక్షంతలతో పూజ చేసి యథాశక్తితో బ్రాహ్మణులను గౌరవించి వారితో కలిసి భోజనం చేయాలి. ఓ జనక, ఈ కార్తీక మాసం మహత్యం భక్తి శ్రద్ధలతో విన్న బ్రాహ్మణుడొకడు దుర్యోని సంకటం నుండి ఎలా రక్షించబడ్డాడో కథ చెప్తాను విను అని చెప్పడం మొదలు పెడతాడు. ఆ కథ మనము ఈరోజు చెప్పుకుందాం. పూర్వము కావేరీ నదీ తీరాన దేవశర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి పరమ దుర్మార్గుడైన ఒక కొడుకు పుడతాడు. అతని పేరే దేవదత్తుడు. ఈ దేవదత్తుడు ప్రవర్తనకు చాలా బాధపడి తనని పాప విముక్తుని చేయాలని తండ్రి, నాయనా, రోజూ కార్తీక మాస ప్రాతస్నానాన్ని ఆచరించు, అలాగే సాయంకాలం హరిసన్నిధిలో దీపారాధన చెయ్యు అని చెప్తాడు. కానీ చెడు ప్రవర్తన కల దేవదత్తుడు, అటువంటి కట్టుకథలను నేను నమ్మను, నేను ఏ వ్రతాన్ని ఆచరించను అని చెప్తాడు తండ్రితో.
కొడుకు మాటలు విన్న తండ్రి అడవిలోన చెట్టు తొర్రలో ఎలుకవై పడి ఉండు అని శపిస్తాడు. తండ్రి శాపానికి భయపడిన దేవదత్తుడు తన పాదాలపై పడి శాపానికి తరుణోపాయం అడుగుతాడు. అప్పుడు తండ్రి అయిన దేవశర్మ, నాయనా, నీవు ఎప్పుడైతే కార్తీక మహత్యాన్ని సంపూర్ణంగా వింటావో అప్పుడు నీ ఎలుక రూపం పోతుంది అని చెప్తాడు దేవశర్మ. తండ్రి ద్వారా శాపానికి గురైన దేవదత్తుడు ఎలుక రూపాన్ని ధరించి ఒక అడవిలో చెట్టు తొర్రలో నివాసం ఉంటాడు. అలా కొంతకాలం గడిచిన తరువాత మహర్షి అయిన విశ్వామిత్రుడు శిష్యులతో కలిసి KarthikaSnanam ఆచరించి వచ్చి ఆ ఎలుక ఉన్న చెట్టు క్రింద పరమ పావనమైన కార్తీక మహత్యాన్ని వినిపిస్తాడు. ఆ సమయంలో జంతువులను వేటాడుతూ జీవనం సాగిస్తున్న ఓ కిరాతకుడు అటుగా వచ్చి వాళ్ళని చూసి, పుణ్యపురుషులు దయవల్ల ఉపకారమే గాని అపకారం ఏనాడు జరగదు అని మనసులో అనుకుంటూ విశ్వామిత్ర మహర్షి వారి శిష్యులను చూసి కొంచెం పశ్చాత్తాపం పడతాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా, మీరు చెప్పుకుంటున్న కథలేమిటి? ఆ కథలు వింటుంటే నాకు ఈ కిరాత జీవితం పైన విరక్తి పుడుతుంది. దయచేసి ఆ రహస్యం ఏమిటో చెప్పండి అని అంటాడు. కిరాతుడిని గమనించిన విశ్వామిత్రుడు, నాయనా, మేము కార్తీక వ్రతాన్ని ఆచరిస్తున్నాము. ఈ కార్తీక మాసంలో ఎవరైనా సరే తెలిసి కానీ తెలియక కానీ స్నానము, దానము, జపము, తపము, పురాణ శ్రవణము చేసినట్లయితే వారు వారి సర్వపాపముల నుంచి విముక్తులవుతారు. ఈ విధంగా కిరాతుడికి కార్తీక మహత్యాన్ని చెప్తుండగా వినడమే తడవుగా తొర్రలో ఉన్న ఎలుక శాపానికి గురైన రూపాన్ని వదిలేసి పూర్వ బ్రాహ్మణ రూపాన్ని పొంది విశ్వామిత్రుని ఎదుట నిలబడి ప్రణమిల్లాడు ఆ దేవదత్తుడు. అలానే కిరాతుడు కూడా కార్తీక మహత్యాన్ని విని ఉత్తమ గతులను పొందాడు. కాబట్టి ప్రయత్నపూర్వకంగా అయినా KarthikaMasamVratam ఆచరించాలి. అది చేతకాకపోతే కనీసం కార్తీక మహత్యాన్నైనా వినాలి. ఓ జనక మహారాజా, అలాగే KarthikaMasam 30 రోజులు సంధ్యవేళ దీపారాధనం చేసిన, DeepaDanam చేసిన వారు విష్ణులోకాన్ని పొందుతారు. ఈ విధంగా దీపదాన మంత్రం చెప్పాలి. సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపశ్చుభావాహం DeepaDanam ప్రదాస్యామి కశాంతిరస్తు సదా మమ. జనక, దీపదానము వలన జ్ఞానము, సంపదలు, శుభాలు కలుగుతాయి. ఈ దీపదానం వలన నిరంతరము శాంతి, సుఖము, సంపదలు కలగాలి అని కోరుకుంటూ దీపదానం చెయ్యాలి. అలాంటి యథార్థ గాథను చెప్తాను విను అంటూ వశిష్ఠుడు చెప్పడం మొదలు పెడతాడు.
పూర్వము ద్రావిడ దేశంలో ఒక వితంతువు ఉండేది. భిక్షాటన చేసి బ్రతుకుతూ ఉండేది. అయితే వచ్చిన దానిలో మంచి అన్నము కూరలు అమ్మేసి పాడైపోయిన అన్నం తను తింటూ తృప్తి పడుతూ డబ్బు సంపాదించేది. ఇలానే కాకుండా ఇతరుల ఇళ్లల్లో వంట పనులు, కుట్టు పనులు చేసుకుంటూ కొంత డబ్బు తీసుకునేది. ఇది కాకుండా డబ్బు కూడా భిక్షాటన చేసి తీసుకునేది. ఆ వితంతువు డబ్బు సంపాదించడం తప్ప ఏనాడు హరినామస్మరణ చేయలేదు. హరికథను కానీ, పురాణం వినడం కానీ, పుణ్యతీర్థాలకు వెళ్ళడం కానీ ఏమీ చేయలేదు. ఇలా ఉండగా ఒకనాడు దైవవశాన శ్రీరంగం నుండి ఒక యాత్రికుడు వచ్చి ఆమె పరిస్థితి చూసి ఆమెకు నరకం తప్పదని గుర్తించి తనని దారిలో పెడదాం అనుకున్నాడు. ఆమెను పిలిచి, ఓ అమాయకురాలా, నేను చెప్పేది శ్రద్ధగా విని ఆలోచించుకో. మన ఈ తోలు శరీరం ఒట్టు తోలు శరీరం మాత్రమే మరియు శాశ్వతం కానిది, అంటే అశాశ్వతమని తెలుసుకో. ఈ శరీరం నీరు, నిప్పు, గాలి, నేల, నింగి అనే పంచభూతాలతో చేయబడుతుంది. ఈ శరీరం నశించగానే ఆ పంచభూతాలు కూడా నలుదిక్కులా చెదిరిపోతాయి. గాలివాన వచ్చినప్పుడు ఇంటి పైకప్పు ఎగిరిపోయినట్లు. ఈ అశాశ్వతమైన శరీరం నిత్యము కాదు కాబట్టి మోహాన్ని వదిలి దైవమొక్కడే శాశ్వతమని గుర్తించి నిరంతరం హరినామస్మరణ చెయ్యు. నీలో ఉన్న 6 గుణాలు అవి కామము అంటే కోరిక, కోపం అంటే దురాగ్రహము, భయం అంటే ఆత్మానాత్మీయ భంగత, లోభము అంటే ధనవ్యయము, మోహం అంటే మమత అహంకారాలు. ఈ 6 గుణాలు వదిలిపెట్టి ఇక నుండి కార్తీక మాసంలో ప్రాతస్నానం చేసి విష్ణు ప్రీతి కొరకు DeepaDanam చెయ్యు. దాని వలన అనేక పాపాల నుండి రక్షింపబడతావు అని చెప్పి వెళ్ళిపోతాడు ఆ బ్రాహ్మణుడు. ఆ బ్రాహ్మణుడు చెప్పిన మాటల వలన వితంతువుకు జ్ఞానోదయం అవుతుంది. కార్తీక వ్రతాన్ని చేయాలని సంకల్పించుకుంటుంది. సంవత్సరంలో వచ్చిన కార్తీక మాసంలో వ్రతం చేయడం ప్రారంభించింది ఆ వితంతువు. ప్రతిరోజు ఉదయాన్నే చన్నీళ్ళు స్నానం, హరిపూజ, DeepaDanam, పిదప పురాణ శ్రవణము చేసేది. నెల రోజులు పూజ చేసి చివరిగా బ్రాహ్మణ సమారాధన చేసింది. విధివశాన విగతజీవి అయి స్వర్గ సుఖాలను పొందింది. తెలిసి కానీ తెలియక కానీ DeepaDanam చేయడం వలన అన్ని పాపాలు నశిస్తాయి. అంతేకాకుండా DeepaDanam గురించి విన్నా చదివిన సంసారబంధ విముక్తులై VishnuBhakti పరాయణులవుతారు.
ఈ విధంగా దీపదాన మహిమ, దేవదత్తుని యొక్క చరిత్రము, అలాగే ఒక లుబ్ధ వితంతువు గురించి మనం ఈరోజు తెలుసుకున్నాం. కాబట్టి మనం కూడా కార్తీక మాస వ్రతాన్ని ఆచరించి ఆ విష్ణువుకు అనుగ్రహ పాత్రలవుదాం. సర్వేజనా సుఖినో భవంతు.